చోట్ల మన జిల్లాలో ప్రైవేట్ స్కూళ్ళల్లో సైన్స్ ఎగ్జిబిషన్లు చాలా చోట్ల పెడతారు, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో. ఈ 2 ఇయర్స్ నుంచి ఎక్కడ సైన్స్ ఎగ్జిబిషన్స్ పెట్టలే. ఏదో 100 స్కూళ్ళలో ఒక చోట రెండు చోట్లనే పెట్టింది. ఎందుకంటే ఒక ఎగ్జిబిషన్ చేయాలంటే టీచర్లకు శ్రమ, పిల్లలకు శ్రమ, కరస్పాండెంట్ ఓనర్స్ కూడా శ్రమనే. మళ్ళీ శ్రమనే కాదు, ఆర్థికంగా కూడా దాదాపు కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అందుకోసం ఎవరు కూడా ఈ మధ్యకాలంలో సైన్స్ ఎగ్జిబిషన్లు నిర్వహించడంలే. అయినా సారు లేదు, రొటీన్గా ఎప్పుడు ఉండేదానికంటే కొంచెం భిన్నంగా ఉండాలా, విద్యార్థులు ఉత్సాహంగా ఉండాలంటే ఇట్లాంటి జరుగుతూ ఉండాలనే ఉద్దేశంతో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ని పెట్టడం జరిగింది. సార్ ఇంకొక గొప్ప విషయం ఏమంటే, నేను చూసింది సార్లో, నేను చాలామంది ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్ కూడా నాకు తెలుసు. కర్నూలులో, తర్వాత నంద్యాలలో, ఆత్మకూరులో చాలామంది తెలుసు. వాళ్ళ ఇళ్ళకు కూడా చాలామంది ఇళ్ళు వెళ్ళినా. సారు తాను సంపాదించిన డబ్బంతా ఈ బడి మీదనే పెట్టినాడు. మంచి టైల్స్ వేసినారు ఇక్కడ. ఇట్లా వేసిన స్కూల్ ఒక్కటి లేదు ఆత్మకూరులో. చాలామంది బడి నుంచి సంపాదించిన డబ్బును ప్లాట్లు, బిల్డింగ్లు, మంచి ఇండ్లు కట్టుకోవడానికి ఖర్చు పెడతారు. నేను చూస్తే సారుకు నిజంగా స్కూలే సర్వస్వం. ఆయన ఒక్క తర్వాత డబ్బులు కూడా ఆయన ఏం చేస్తాడు, ఏదో ప్లాట్లు కొనడానికి కాదు. ప్లాట్లు కొనింటే ఈ టయానికి సారు ఒక 5-6 కోట్లు సంపాదించేటోడు. ఆ ప్లాట్లు కొనకపోవడం వల్లనే సార్ పాట్లు పడుతున్నాడు. డబ్బులని దీంట్లోనే పెట్టినాడు. కనీసం ఎవరైనా ఇంటికి పోతే వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. సారుకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఈ రూమ్లలోనే ఉంటున్నాడు. సార్ ఇంట్లో ఏం ఫర్నిచర్ ఉండదు, ఏం ఉండదు. అది వేరే. మీరు ఏ స్కూల్ కరస్పాండెంట్ కన్నా చూడండి, ఏదన్నా వాళ్ళ ఇల్లు సూపర్గా ఉంటే ఒక్కొక్కటి 50 లక్షలు, 70 లక్షలతో కట్టుకున్నారు. ఇంట్లో పోతే ఫర్నిచర్ భయంకరంగా ఉంటుంది. సార్ చూస్తే సార్ ఏమో స్కూల్ సూపర్గా ఉంది, ఇల్లునేమో మామూలుగా ఉంది. మామూలు కూడా లేదు, ఇల్లు లేదు ఆయనకు. అంటే సీసీ కెమెరాలు కొన్ని స్కూళ్ళలో ఉన్నాయి. ఇన్ని సీసీ కెమెరాలు పెట్టి, బస్సులు పెట్టి, ఇంత మంచి లగ్జూరియస్గా మీకు సౌకర్యాలు కల్పిస్తున్నా అంటే సార్ నిజంగా ఇంకా ఇంకా డబ్బులు వస్తే డెస్కులు పెట్టాలా, అది పెట్టాలా అని ఎప్పుడు సంపాదించిన డబ్బంతా దీని మీదనే పెట్టాలని, ఏం ఉంచుకోవాలని లేదు ఆయనకు. నువ్వు ఆయనకు ఒక పాప, ఇది ఒక పాప, అంతే. ఆయనకు ఒక పాప ఉంది, రెండో పాప ఏదంటే ఇదే. ఆయన స్కూల్ గురించి తప్ప ఇంకా ఏం ఆలోచించడు. వాళ్ళ పాప జ్ఞాపిక గురించి, ఇంకొక పిల్లోడు వివేకానంద గురించి ఆలోచిస్తాడు. మిగతా ఏం ఆలోచించడు ఆయన. ఇది సరే, ఇంకా ఇదంతా ఎందుకంటే ఇదంతా నా స్పీచ్లో లేదు. నేను ఇక్కడ వచ్చి నాకు గమనించిన తర్వాత నాకు చెప్పాలనిపించి చెప్తున్నా. అంతకుముందర నాకు ఐడియాలో లేదు. ఇట్లా సార్ ఇల్లు చూసిన తర్వాత, సార్ మిమ్మల్ని చూసిన తర్వాత ఏం ఇట్లా చెప్పాలి పాయింట్స్ కూడా నేను చెప్తా. ఆయన కూడా ఏం పట్టింది, వాస్తవాలు ఉంటే మీ సారు అది నిజమైతే ఏమన్నాడు, సరే కరెక్టే సార్ అంటాడు. అంత గొప్ప మనిషి. అంటే మనం ఏమనుకుంటామంటే ప్రైవేట్ స్కూళ్ళన్నీ ఒక రకంగా ఉండవు, ప్రైవేట్ స్కూళ్ళన్నీ వ్యాపారం కోసం ఉన్నాయి, నిజం అది 100%. కానీ మీ స్కూల్ మాత్రం అట్లా లేదు. మీ స్కూల్లో సంపాదించిన డబ్బంతా ఒక 10 లక్షలు మీ దగ్గర డబ్బులు వస్తాయి కదా, వస్తేనేమేం చేయాలా, ఏదైనా మంచి ప్లాట్ కొనాలా, ఇల్లు కొనాలా, అట్లా ఉండదు సార్కు. ఇంకా ఇంకా డెవలప్ చేయాలా, ఇక్కడ చెట్లు నాటాలా, కాంపౌండ్ వాళ్ళు కట్టాలా, కాంపౌండ్ వాళ్ళు కట్టాలా 10-20 లక్షలు అవుతుంది, సీసీ కెమెరాలు పెట్టాలా. ఇంకోటి చూడండి, నేను సింపుల్గా చూస్తే ఇప్పుడు బెల్ కొడుతున్నారు కదా, ఈ bell system automatic bell system, అది ఆటోమేటిక్. ఎవరు చెప్పాలి ఇట్లాంటి బెల్ సిస్టమ్ నేను ఇప్పటివరకు ఎక్కడ చూడలే. అంటే సీసీ కెమెరాలు కొన్ని స్కూళ్ళలో ఉన్నాయి, ఇన్ని సీసీ కెమెరాలు పెట్టి, ఇంత కాంపౌండ్ వాళ్ళు పెట్టి, ఇన్ని బస్సులు పెట్టి, ఇంత మంచి. ఈ కరోనా 2 ఇయర్స్ నుంచి అసలు యాక్చువల్గా నేను వేరే టాపిక్ మాట్లాడాలనుకున్నా సైన్స్ గురించి, కానీ ఇక్కడ ఇప్పుడు నాకు దానికంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది ఇప్పుడు నేను మాట్లాడే విషయమే. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళన్నీ విపరీతంగా నష్టాల్లో ఉన్నాయి. ప్రతి కరస్పాండెంట్ ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉన్నాడు, పూర్తి నష్టాలు. మీకు తెలియకపోవచ్చు, నేను సార్కు దగ్గర ఫ్రెండ్ కాబట్టి నాకు తెలుసు, అది మీరు కూడా పేపర్లలో చూస్తుంటారు. 2 ఇయర్స్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళు ప్రతి 10 స్కూళ్ళల్లో 4 ప్రైవేట్ స్కూళ్ళు ఎత్తేసినారు. ఎందుకంటే జరగక, ఫీజులు కట్టక. సారు కూడా అట్లా కట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆయన కూడా బాధపడుతుంటాడు, సారు కూడా ఆర్థిక కష్టాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి కష్టకాలంలో ఇంత నష్టాల్లో ఎంతోమంది స్కూళ్ళను ఎత్తేసుకున్నారు. ఎంతోమంది కరస్పాండెంట్లు దాదాపు ఒక 15 మంది 20 మంది స్కూల్ కరస్పాండెంట్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన కర్నూలు జిల్లాలోనే ఆత్మహత్య చేసుకున్నారు. రాని ఇక్కడికి చాలాసార్లు పిలిచింటాడు సార్ ఈ స్కూల్కు, కానీ అంతా కలిపి ఒక 4-5 సార్ల కంటే ఎక్కువ రాలే నేను. అది ఒకటి రావడం మంచిదైంది, ఎందుకంటే ఇంత మంచి ఎగ్జిబిషన్ చూడగలిగిన నేను కూడా ఎప్పుడు ఎగ్జిబిషన్ చూడలే. Thank you. కానీ విచిత్రం ఏమంటే ఈ కరోనా 2 ఇయర్స్ నుంచి అసలు యాక్చువల్గా నేను వేరే టాపిక్ మాట్లాడాలనుకున్నా సైన్స్ గురించి, కానీ ఇక్కడ ఇప్పుడు నాకు దానికంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది ఇప్పుడు నేను మాట్లాడే విషయమే. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళన్నీ విపరీతంగా నష్టాల్లో ఉన్నాయి. ప్రతి